ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నా కళ్ళలోకి చూస్తూ లక్ష్మీ అమ్మవారిని తాకు, నీ జీవితంలో నువ్వు కోరుకునే శుభవార్త వింటావు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బాబా ప్రతిరోజు చెప్తూ ఉన్నారు కానీ నా వల్ల కావడం లేదు తండ్రి, ఎలా అయినా సరే నాకు కావాల్సింది చేసి తీరాల్సిందని గట్టిగా అడుగుతున్నావు కదమ్మా. నువ్వు ఇప్పుడున్న కాలం నువ్వు పడుతున్న సమస్యలు బాధలన్నీ కూడా తొలగిపోవాల్సిందని అడుగుతున్నావు కదా తల్లి. నాకు గెలుపు తప్పకుండా ఇవ్వు తండ్రిని అడుగుతున్నావు కదా బిడ్డ. నువ్వు అడిగిన దాంట్లో న్యాయం ఉంది తల్లి. ఎంత అధికారంగా నీ తండ్రినైతే నా దగ్గర కాకపోతే ఇంకెవరి దగ్గర అడుగుతావు చెప్పు తల్లి. ఇక మీదట నమ్మకంతో ఎదురుచూసే నీకు నిరాశ కలగదు తల్లి. ఇక మీదట నీకు అతిపెద్ద విజయ మార్గం అనేది కనిపిస్తుంది. విజయం కలిగే సమయం ఆసన్నమైంది బిడ్డ. తప్పకుండా నా బిడ్డ జీవితంలో మంచి మార్పునైతే నేను తీసుకువస్తానమ్మా. నువ్వు పోగొట్టుకున్న దానికోసం నువ్వు బాధతో జయించాలన్న పట్టుదలతోని సమస్యల నుంచి కాపాడు తండ్రిని నన్ను సాయం కోసం వచ్చావు కదమ్మా. తప్పకుండా నీకు రక్షణగా ఉంటాను తల్లి. నీ చెయ్యి వదలకుండా పట్టుకుంటాను. నిర్భయంగా నువ్వు కోరింది నీకు అందిస్తాను. నీ బాబా ఇచ్చిన మాట ఎప్పుడు కూడా తప్పడని నీకు తెలుసు కదమ్మా. నువ్వు ఎంతసేపు నా నామస్మరణ చేస్తావో నీ ఇష్టం. నీ సమస్య నాతోటి ఎన్నిసార్లు చెప్పుకుంటావో నీ ఇష్టం. నీ మాటలన్నీ కూడా నాకు తప్పకుండా చేరుతాయి తల్లి. నువ్వు తప్పకుండా నీ యొక్క సమస్యలకి పరిష్కార మార్గాన్ని తెలుసుకుంటావు. ఈరోజు నీ మనసులో ఏమనుకుంటున్నావో చెప్పను తల్లి. బాబా, నా సుఖమైన రోజులన్నీ కూడా వెళ్ళిపోయాయి. దుఃఖమైన రోజులు మాత్రం నన్ను ఇలా భూమిపైన అస్థిరంగా ఉంచే తల్లి. మనసులో నీ బాధ ఉండడం వల్ల రాత్రులు నిద్ర పట్టడం మానేసింది. సంతోష క్షణాలన్నీ కూడా కళ్ళగానే మిగిలిపోయాయి. మంచి కోసం ఎదురు చూస్తే చెడు ఎదురవుతుంది బాబా. నమ్మిన వాళ్ళు నిజాయితీగా లేరు తండ్రి అని నీ మనసులో అనుకుంటున్నావు. నీ మనసులో ప్రశాంతంగా లేకుండా ఉన్నావు కదా బిడ్డా.
రాత్రింబవళ్ళు కన్నీరు కారుస్తున్నావు బిడ్డా. సంతోషం అనుభవించకుండా మనసంతా కూడా దుఃఖంతో ఉండిపోతుంది కదా. నీ పరిస్థితి మార్చమని నన్ను వేడుకుంటున్నావు. ఈ పరిస్థితి తప్పకుండా మారుస్తానమ్మా. నీ జీవితం మీద అందుకు నీకు నమ్మకం ఉంచాలి కదా. భవిష్యత్తు మీద కూడా నమ్మకం ఉండాలి. ఇప్పుడు నీకున్న పరిస్థితులన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్నాయి. నువ్వు దిగులు పడుతూ కూర్చున్నావు, కానీ సంతోషకాలం ఎదురు చూస్తూ ఉంది తల్లి. దిగులు పడద్దు. నమ్మక ద్రోహం చేసిన వారు తప్పకుండా వారి తప్పు తెలుసుకుంటారు తల్లి. ఈ రోజు నుంచి నువ్వు ధైర్యంగా ఓపిగ్గా ఉండు. కష్టాలకు భయపడుతూ ఎలాంటి సమస్య వచ్చినా సరే ఎదురించి పోరాడుతూ ఉండు తల్లి. నేను అది చెయ్యగలను అనే నమ్మకంతో ఉండు. నిజమైన బలవంతులు వారే తల్లి. త్వరలోనే నీ దుఃఖమంతా కూడా పోతుందమ్మా. కష్టపడి ప్రయత్నం చెయ్యు. నీకు స్వార్థమైన అంటే మంచి నిస్వార్థమైన దారి నేను చూపిస్తాను తల్లి. దుఃఖం నా దగ్గర విడిచి ఇక నుంచి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. ప్రతిరోజు కూడా ప్రశాంతంగా గడుపు. ప్రతిరోజు కూడా నా నామస్మరణం చేసి నీ పనులన్నీ ఆరంభించుకో తల్లి. అలాగే రేపటి రోజున నువ్వు నా దగ్గర అడిగిన మార్పు తప్పకుండా వస్తుంది తల్లి. ఇన్ని రోజులు ఓర్పుగా నిదానంగా ఉన్న నీకు తప్పకుండా మంచి తీర్పు లభిస్తుంది. నా మీద నమ్మకం పెంచుకున్న రోజులు నీ జీవితంలో వెలుగు చూడ్డాని కోసం, నీ జీవితంలో వెలుగు కోసం ఎదురు చూస్తున్నావు కదా. నువ్వు అడిగిన ప్రశ్న అన్నిటికీ కూడా బదులు దొరుకుతుందమ్మా. నీ ప్రయత్నాలన్నిటికీ కూడా ఫలితం దక్కబోతుంది. ఇప్పుడు నేను ఒంటరిని అని బాధపడుతున్నావు కదమ్మా. నిన్ను వదిలి వెళ్ళను. దేనికైనా సరే ఎదిరించి నిలువు. నువ్వు కష్టకాలంలో పడ్డ కష్టాలన్నీ కూడా అస్సలు మరవకు తల్లి. ఇదే నిన్ను నిలబెడుతుంది. నిన్ను ఎవ్వరూ పిలవలేదంటే నువ్వు ఎందుకు పనికిరావని అర్థం కాదు బిడ్డా. నీ దగ్గర ఏమీ లేదని అర్థం. ఇక్కడ డబ్బు ఉన్నవారిని పరమాత్ములాగా చూస్తున్నారు, పేదవారిని పురుగుల్లాగా చూస్తున్నారు బిడ్డా. అన్నీ నువ్వు అనుకున్నట్లు జరిగి నీకు పలుకుబడి వచ్చిందంటే తల్లి, ఇక నిన్ను ఎదవని చేసిన వారు కూడా రాజాది రాజా అంటూ నీకు గేటు దగ్గర సలాం కొట్టడానికి సిద్ధంగా ఉంటారు బిడ్డా. నువ్వు అందుకే ఎక్కడ పుట్టావు, ఎంత దరిద్రంలో పెరిగావు, ఏం చేశావనేది లెక్కలోకి రాదు బిడ్డా. ఇప్పుడు నీ దగ్గర ఎంత ఉంది, ఇప్పుడు ఎంత సంపాదిస్తున్నావనేది నీ లెక్కలోకి వస్తుందని గుర్తుపెట్టుకో. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో బిడ్డా. ఒకసారి మోసపోయావంటే అది నీ కర్మ. రెండోసారి మోసపోయావంటే అది నీ అమాయకత్వం. కానీ మూడోసారి కూడా మోసపోయావంటే అది ముమ్మాటికి కూడా నీ చేతకాని తనమే. అది నీ తప్పే, కేవలం నీ తప్పు మాత్రమే బిడ్డా. ఎందుకంటే నీ చుట్టూ ఉండేవాళ్ళు నీ మీద విషం చెబుతూ ఉంటారు. ఇంకా నువ్వు వాళ్ళ చుట్టూ తిరగడం నీ అమాయకత్వం కదూ, అది నీ తింగరతనం కూడా. అలా నువ్వు ప్రతిసారి మోసపోతున్నా సరే ఆ కపటి నాటకాల మధ్యలో ఉండిపోతున్నావంటే నువ్వు కేవలం వాళ్ళ సానుభూతి కోసం మాత్రమే బ్రతుకుతున్నావని అర్థం బిడ్డా. నీతో అవసరం లేనప్పుడు ఒకలాగా, నువ్వుక వాళ్ళకి ఉపయోగపడవు అని తెలిసినప్పుడు ఒట్టిపోయిన ఆవుని కసాయివాడికి అమ్మినట్టుగా నీ చుట్టూ తిరిగే జనం నిన్ను వాళ్ళ లెక్కల నుంచి అప్పుడే తీసిపారేస్తారు బిడ్డా. నువ్వు రేపటి రోజున ఎలా ఉంటావన్న అంచనా మీదే నీతో స్నేహం చేస్తారు. వాళ్ళ అంచనాల్లో నీ చుట్టూ డబ్బు ఉండాలి, లేదా నీకు గొప్ప పలుకుబడైనా సరే ఉండాలి. అవి రెండూ లేనప్పుడు నువ్వంటే కనీసం మీ ఇంట్లో వాళ్ళకు కూడా లెక్క ఉండదని గుర్తుంచుకో బిడ్డా. అందుకే బాగా బ్రతకకపోయినా పర్వాలేదు, కానీ నువ్వంటే లెక్కలేని వాళ్ళ చుట్టూ మాత్రం అస్సలు తిరగద్దు. ఎందుకంటే వాళ్ళు నిన్ను ఎప్పుడో ఒకప్పుడు మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతారు. అర్థమైంది కదా బిడ్డా? ఇక్కడ ఎవరూ నిన్ను ఓదార్చడానికి సిద్ధంగా లేరమ్మా. ఎందుకంటే వారికి బాధలున్నాయి. బ్రతుకు నీది, బ్రతుకు తెరువు నీది, బాధ్యత నీది, కష్టం నీది, కారే చెమట చుక్క కూడా నీది. ఏది ఏమైనా నీ ముందు కష్టం నిలబడినప్పుడు నువ్వు మాత్రమే దాన్ని ఎదిరించాలి, లేకపోతే ఓడించాలి. అంతేకాని చెయ్యి పట్టుకొని నిన్న ఆ కష్టాల కడిని ఎవ్వరూ కూడా దాటించరు. ఇది జగమెరిగిన సత్యం బిడ్డ. కాబట్టి ఎవరో వస్తారని, వారు నా చుట్టం అని ఒక్కొక్కసారి అంటే రెండు రకాలుగా మోసపోయి ఓడిపోతున్నావు. నువ్వు నీ జీవితాన్ని మరింత ఒత్తిడిగా మార్చుకుంటున్నావు తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డా, ఒక్కసారిగా మారిపోవడానికి నువ్వేమీ బుద్ధుడివి కాదు కదా. కానీ నువ్వు మారగలవు. ఆ మార్పుకి ఎంత కాలమైనా పట్టవచ్చు. అయితే ప్రతిరోజు నీలో కనీసం ఆవగింజంతైనా సరే ఆ మార్పు తాలూకు లక్షణాలు కనిపించాలి. అలా దినదిన అభివృద్ధి చెందుతూ పూర్తి స్థాయిలో నువ్వు అనుకున్న గమ్యం చేరే వరకు కూడా నిన్ను నువ్వు మలుచుకుంటూనే ఉండాలి. నువ్వు పడ్డ ఆ కష్టం నిన్ను ఈ ప్రపంచాన్ని ఎంత గొప్పగా, ఎంత అందంగా చూపిస్తుందో నువ్వు అడగకుండానే ఎన్నో ప్రత్యేకతలు నీకు ఎదురవుతాయి బిడ్డా. అక్కడితో ఆగిపోకుండా నువ్వేనా అనే ఆశ్చర్యం నీకు కలుగుతుంది. అది చూసి నువ్వేనని నీకు నువ్వే ఆశ్చర్యపోతావు బిడ్డా. ఇది ఒక్క రోజులో వచ్చేది కాదు, కొన్ని రోజులు నిరంతర సాధనతోనే ఇది సాధ్యమవుతుంది. అర్థమైంది కదమ్మా? నీ సాయి తండ్రి ఏమి చెప్పినా ఏది చేసినా సరే నీ మంచికి బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.